హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్లాగే బెల్ బటన్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే విషయం ఏంటంటే, మనము వజ్రాల అన్వేషణ కోసం రకరకాల ప్రదేశాలు మనం తిరుగుతూ ఉంటాము. ఒక్కో ప్రదేశంలో ఒక్కొక్క టైప్ ఆఫ్ రాళ్ళు మనకైతే దొరుకుతూ ఉంటాయి. ఇలా దొరికిన రాళ్ళల్లో మనకి పనికొచ్చే రాళ్ళేవి, పనికి రాళ్ళని రాళ్ళేవి అని చెప్పేసి మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. అట్లాగే ఈరోజు నేను సేకరించిన స్టోన్స్ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీతో పంచుకుందామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? మంచి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వద్దు. అయితే ముఖ్యంగా రంగురాళ్ళు ఈ కృష్ణానది తీర ప్రాంతంలో ఎక్కువ శాతం ఇలాంటి రంగురాళ్ళు దొరుకుతూ ఉంటాయి. ఇలాంటి రంగురాళ్ళని మనం ఎవరికైనా చూపించినప్పుడు ఇవన్నీ వేస్టు, ఇవి దేనికి పనికిరావు అని చెప్పేసి కొంతమంది చెబుతూ ఉంటారు. అయితే ఇలాంటి రంగురాళ్ళలో కూడా మంచి విలువైన రత్నాలు ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా? విలువైన రత్నాలు ఉంటాయి. రకరకాల స్టోన్స్, మంచి మంచి స్టోన్స్ ఇందులో లభ్యం అవుతూ ఉంటాయి. ఇలాంటి రంగురాళ్ళలో కూడా డైమండ్ దొరికే అవకాశం అయితే ఉంది తప్పకుండా. ఈ కృష్ణానది తీర ప్రాంతాల్లో దొరికే ఈ రంగురాళ్ళల్లో డైమండ్ కూడా దొరుకుతుంది. ఈ రంగురాళ్ళ గురించే ఇవాళ వీడియో, ఓకేనా? చివరి వరకు చూడండి, మిస్ అవ్వద్దు, ఓకేనా? అయితే చిన్న విన్నపం మీ అందరికి కూడా, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ ఏరియా, మీ ఊరి పేరు అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? తప్పకుండా మీ ఊరి పేరు కామెంట్లో తెలియజేయండి. అయితే ఈ స్టోన్స్ చూడండి, ఈ స్టోన్స్ చేసి గోల్డ్ నాగెట్స్ అని అంటారు. బాగా గమనించుకోండి. మనం వజ్రాల వేట చేసేటప్పుడు రంగురాళ్ళు దొరికే ప్రదేశాల్లో ఇలాంటి స్టోన్స్ కనిపిస్తూ ఉంటాయి. వీటిని గోల్డ్ నాగెట్స్ అంటారు. వీటికన్నా ఇంకా మంచి స్టోన్స్ దొరుకుతున్నాయి. అంటే శాంపిల్స్ కోసం చెప్పేసి నా దగ్గర ఉన్న స్టోన్స్ మాత్రం నేను చూపిస్తున్నాను. గోల్డ్ నాగెట్స్ అంటారు. మంచి మంచి స్టోన్స్ ఉంటాయి ఇందులోనే, ఓకే. ఈ స్టోన్ చూడండి ఎంత బాగుందో, లైట్ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, చూడండి ఎంత బాగుందో స్టోన్ వచ్చేసి. చాలా బాగా రత్నం, రత్నాలు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. రత్నాలు చూడండి, దాన్ని లైట్ మీద పెట్టినప్పుడు దాని యొక్క షేడ్ ఎలా మారుతుందో చూడండి.
ఫుల్ బ్లూ కలర్ వచ్చేసింది కదా రత్నాలు. ఇలాంటి రత్నాలు తప్పకుండా రంగురాళ్ళలో దొరుకుతూ ఉంటాయి. కాబట్టి మనం రంగురాళ్ళు అన్వేషించేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని వాటిని సేకరించాలి. ఈ స్టోన్స్ చూడండి, ఇవి వచ్చేసి జాస్పర్ జాస్పర్ స్టోన్స్ అంటారు. ఇవి కూడా మన రంగురాళ్ళు లభ్యమయ్యే కాడే వాటితో పాటే దొరుకుతాయి. జాస్పర్లో చాలా కలర్స్ ఉంటాయి. వీటికి కూడా మార్కెట్ ఉంది. అయితే ప్రస్తుతానికైతే వీటిని కొనేవాళ్ళు ఎవరు కనిపించడం లేదు. ఎవరైనా కొనేవాళ్ళు కనుకుంటే వీటికి మార్కెట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? జాస్పర్ స్టోన్ చూడండి ఎంత బాగుందో, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. జాస్పర్ స్టోన్స్ అంటారు. ఓకేనా? ఈ స్టోన్ చూడండి, చూస్తానికి ఏదో తిక్కల స్టోన్ లాగా ఉంది ఇది. చూడండి ఎట్లా ఉందో. దీన్ని లైట్ మీద పెడితే ఇది ఎట్లా ఉంటుందో చూడండి. ఓకేనా? అది చూడండి, దాని షేడ్ ఎట్లా మారిపోయిందో చూడండి. అంటే ఒక కాంతి అందులో ప్రసరించేటప్పుడు దాని యొక్క కలర్ అనేది మార్చుకుంటుంది. అట్లా అని చెప్పేసి అన్ని స్టోన్స్ అట్లా ఉండవు, కొన్ని స్టోన్స్ మాత్రమే అట్లా ఉంటాయి. ఓకేనా? అట్లా మనం చెక్ చేసుకోవాలి. డౌట్ వచ్చిన స్టోన్స్ అట్లా లైట్ టెస్ట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో ఈ స్టోన్స్ చూడండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి సన్ స్టోన్స్ అంటారు. సన్ స్టోన్స్ ఇవన్నీ కూడా రంగురాళ్ళు మనం సేకరించేటప్పుడు రంగురాళ్ళలో దొరికే స్టోన్స్ ఇవన్నీ కూడా. చూడండి ఎంత బాగుండే సన్ స్టోన్స్. తెలుసుకోండి, వాటి పేర్లు తెలుసుకోండి. తెలుసుకుంటేనే కదా మనకి వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు ఏ స్టోన్స్ సేకరించాలి, ఏ స్టోన్స్ సేకరించకూడదు అనేది మనకు తెలిసేది. ఓకేనా? తెలుసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ స్టోన్ చూడండి. ఇది వచ్చేసి షఫేర్, ఎల్లో షఫేర్ అంటారు. చూస్తానికి ఇట్లా ఉంటుంది కదా. ఈ రంగురాళ్ళు దొరికే ప్రదేశాలు కంపల్సరీగా ఈ స్టోన్స్ కూడా దొరుకుతూ ఉంటాయి. ఇది లైట్ మీద పెడితే ఎట్లా ఎంత బాగుందో చూడండి లైట్ టెస్టింగ్ చేస్తే. ఇదంతా కూడా మీకోసం, మీకు మీరు తెలుసుకుంటారని చెప్పేసి మీకోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక అవగాహన ఉంటుంది మీకు. రంగురాళ్ళు దొరికేటప్పుడు ఎలాంటి రంగురాళ్ళు మనం సేకరించాలి, రంగురాళ్ళ ప్రదేశంలో ఎలాంటివి మనకు పనికి వస్తాయి అని అవగాహన కోసం చేశాను. ఓకేనా? ఓకే, ఈ స్టోన్ చూడండి, బ్లాక్లో ఉంది, బ్లాక్ కొరండం. ఓకేనా? బ్లాక్ కొరండం. ఇలాంటి విలువైన స్టోన్స్ ఎన్నో రంగురాళ్ళు దొరికే ప్రదేశంలో తప్పకుండా దొరుకుతాయి. బహుశా మీకు కూడా దొరికే ఉండొచ్చు. ఒకసారి మీకు దొరికిన స్టోన్స్లో ఎలాంటి స్టోన్స్ ఏమైనా ఉన్నాయేమని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఓకేనా? ఇలాంటి స్టోన్స్ కనుక ఉంటే వాటిల్ని జాగ్రత్త చేసుకోండి. సమయం వచ్చినప్పుడు వాటిని సేల్ చేసుకోవచ్చు. ఓకేనా? వీటికైతే మార్కెట్ ఉంటుంది. ఓకే, ఈ ఈ స్టోన్ చూడండి ఎంత బాగుందో. ఈ స్టోన్ పేరు వచ్చేసి క్యాట్ I, పిల్లి కన్ను రాయి అంటారు దీన్ని. అంటే దాని మీద ఆకారం అట్లా ఉంటుందన్నమాట. క్యాట్ I పగిలింది ఈ స్టోను. ఆ పగిలిన చాటు గమనించండి మీరు, ఆ అడుగులు పిల్లి అడుగులు ఎట్లా ఉంటాయి అట్లా ఉన్నాయి కదా, విచిత్రంగా ఉంది ఇది స్టోన్. ఈ ఉంగరాలలో ధరిస్తూ ఉంటారు ఇలాంటి స్టోన్ని. ఓకేనా? ఈ స్టోన్ చూడండి ఇది ఎట్లా ఉందో. ఇట్లాంటి స్టోన్స్ ఎన్నో ఎన్నో రంగురాళ్ళు దొరికే కాడ ఇలాంటి అన్నీ కూడా లభ్యం అవుతూ ఉంటాయి. అయితే మనకు కన్ఫ్యూజ్గా ఉంటుంది, ఇట్లా ఏ పనికి వస్తే ఏ పనికి రావని చెప్పేసి. ఇది లైట్ మీద పెడితే ఎట్లా ఉందో చూడండి మీరే. చూడండి చాలా బాగుంది కదా. ఇలాంటి ఇలాంటి స్టోన్స్ మనం సేకరించాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగుందో చూడండి. ఇంకొక స్టోన్, ఈ స్టోన్స్ కూడా చూడండి ఎంత బాగుంది. బ్లాక్ బ్లాక్ కొరండం స్టోన్స్. ఈ కొరండం అనేది రకరకాల కలర్స్లో ఉంటుంది, ఒకే కలర్ కాదు. చూడండి చాలా బాగుంది. ఇవన్నీ కూడా రంగురాళ్ళు దొరికే ప్రదేశంలో దొరికే స్టోన్స్ ఇవన్నీ కూడా. ముఖ్యంగా మన కృష్ణా నది తీర ప్రాంతంలో, ఆ తీర ప్రాంతాల్లో ఇలాంటి స్టోన్స్ అన్నీ కూడా లభ్యమవుతూ ఉంటాయి. మనం డైమండ్ హంటింగ్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా మనం తెలుసుకొని ఉండాలి. ఓకేనా? ఈ స్టోన్ చూడండి ఎంత బాగుందో, మూన్ స్టోన్ అంటారు. చూసారా? ఇవన్నీ రంగురాల్లో దొరికినాయే. రంగురాళ్ళు దొరికే ప్రదేశంలో మాత్రమే దొరుకుతాయి ఇలాంటి స్టోన్స్, ఇంకా వేరే ప్రదేశాల్లో దొరకవు. చూడండి లైట్ మీద పెడితే లైట్ టెస్టింగ్లో ఎట్లా ఉందో చూడండి, చాలా బాగుంది స్టోన్. ఇలాంటి స్టోన్స్ అన్నీ కూడా మనం గుర్తించాలి వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అట్లాగే ఈ స్టోన్ చూడండి, చూస్తానికి ఈ స్టోను ఏదో టైప్లో ఉంది, కానీ ఇది లైట్ టెస్టింగ్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి లైట్ మీద పెడితే ఎట్లా వస్తుందో. అందులో రెండు షేడ్లు కనిపిస్తున్నాయి, గమనించారా మీరు? ఆరెంజ్ కలరు, ఎల్లో కలరు, రెండు షేడ్లు కనిపిస్తున్నాయి. ఇట్లా ఇట్లాంటి స్టోన్స్ అన్నీ కూడా సేకరించవచ్చు. చూడండి ఎంత బాగుందో లైట్ టెస్టింగ్ చేస్తే. ఓకేనా? తెలుసుకోవాలి ఫ్రెండ్స్, మనం వీటన్నిటి గురించి తెలుసుకోవాలి. మనకు ఒక అవగాహన ఉండాలి, ఈ స్టోన్స్ పక్కన ఒక అవగాహన ఉండాలి. ఉంటేనే మనం డైమండ్స్ హంటింగ్కి వెళ్ళినప్పుడు ఈ స్టోన్స్ అన్ని కూడా సేకరించవచ్చు. ఈ స్టోన్ చూడండి ఎంత బాగుందో, టోపాజ్ టోపాజ్ స్టోన్స్ అంటారు. ఇవి కూడా రంగురాళ్ళు దొరికే ఏరియాల్లో దొరుకుతాయి. టోపాజ్ అనేది ఎక్కడైనా దొరుకుతుంది, రంగురాళ్ళలో కూడా దొరుకుతుంది. రంగురాళ్ళలో రకరకాల స్టోన్స్ దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుండయో టోపాజ్ స్టోన్స్. ఓకేనా? ఇంకో ఈ స్టోన్స్ చూడండి, ఈ స్టోన్స్ వచ్చేసి శివలింగాల స్టోన్స్ అంటారు. ఈ న్యాచురల్గా భూమిలోంచి దొరికే శివలింగాలు. ఇలాంటి శివలింగాలని పూజ చేయటం వలన మంచి ప్రయోజనం ఉంటుంది. పూజ చేసుకునే వాళ్ళకి ఈ స్టోన్స్ అయితే బాగా పనికొస్తాయి ఫ్రెండ్స్. ఈ పూజ చేసుకునే బాగా పనికొస్తాయి. మంచి స్టోన్స్. ఈ ఎవరో పాలిష్ పెట్టినవి కాదు, ఎవరు చేసినవి కాదు, చాలా మంచి స్టోన్స్ ఇవి. చూడండి ఈ స్టోన్స్ ఎంత బాగుండే చూడండి. ముఖ్యంగా ఇలాంటి స్టోన్స్ లభ్యమైన కాడ డైమండ్ తప్పకుండా ఈ టైపులో డైమండ్ దొరుకుతుంది ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వాటికి ఇలాంటి స్టోన్స్లో ఇలాంటి కలర్స్లో డైమండ్ దొరుకుతుంది. రంగు రాళ్ళే అని చెప్పేసి మనం వాటిని తక్కువగా చూడకూడదు. ఏంది, తప్పకుండా ఇలాంటి కలర్స్లో డైమండ్ దొరుకుతుంది. ఓకేనా? నా వీడియో లాస్ట్.